అందరికీ నమస్కారం. Welcome to our A V Gorgeous Kitchen. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఏవీ గార్జియస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసుకోండి. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో Mango Smoothie ఎలా చేయాలో చూద్దాం.
Mango Smoothie చేయడానికి ఇలా నేను రెండు మ్యాంగోస్ని తీసుకున్నాను. మనము ఈ Smoothie ని ప్రిపేర్ చేసుకోవడానికి మ్యాంగోస్ని కట్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో ఉన్నటువంటి ఈ Mango పీసెస్ని మనము ఈ విధంగా ఈజీగా బయటకు తీయడానికి నేను ఇలా కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని Mango ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో మనము పీసెస్గా కట్ చేసుకున్నటువంటి మ్యాంగోస్ని ముందుగా వేయాలి. వేసిన తర్వాత అందులో ఒక మూడు జీడిపప్పు మరియు మూడు బాదం పప్పుని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు పాలని వేసుకోవాలి.
నేను కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను.
ఇందులో షుగర్ అనేది ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వరకు మన ఇష్టం అండి, మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే సిక్స్ స్పూన్స్ షుగర్ వేసాను. ఇప్పుడు దీనిని మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టుకున్నటువంటి ఈ Smoothie ని వేరొక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మన tasty tasty mango smoothie ready అయిపోయింది. ఇప్పుడు దీన్ని గార్నిష్ చేసుకుందాం. ఇంతే అండి, చాలా టేస్టీగా సమ్మర్లో దీన్ని ఇలా ఈజీగా చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.